రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం వచ్చేసరికి ముదిగొండ మండలం అయితే రావడం జరిగింది. మనతో పాటు ఉన్న రైతు దగ్గర దగ్గర ఒక 11 ఎకరాల్లో పత్తి సాగు చేస్తా ఉన్నారు. దాంతోపాటుగా మన జుపిటర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. అసలు జుపిటర్ అనేది ఎట్లా తెలుసుకున్నారు, స్ప్రే చేయకముందు వాళ్ళ పత్తి ఎట్లుండేది, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎట్లా వచ్చింది, ఈ రిజల్ట్ అనేది వాళ్ళకి సాటిస్ఫై ఉన్నారా లేదా, అసలు ఏంటనేది కూడా పూర్తిగా రైతునైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, కొంచెం గట్టిగా మాట్లాడండి. ఏం పేరు మీ పేరు, ఏ ఊరు మీది, ఏ మండలం?
నా పేరు సతీష్. నా పేరు సతీష్ అన్న. మాది మేడేపల్లి, ముదిగొండ మండలం, ఖమ్మం డిస్టిక్ అన్న.
ఖమ్మం జిల్లా.
నా ఖమ్మం జిల్లా.
మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు?
మొత్తం 11 ఎకరాలు వేసిన అన్న.
11 ఎకరాలు.
11 ఎకరాలు.
అసలు వ్యవసాయంలో మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
ఇప్పుడు నా 5 సంవత్సరాల నుంచి అన్న.
ఒక 5 సంవత్సరాల నుంచి కూడా.
ఆ 5 ఇయర్స్ నుంచి అన్న.
అంటే ఈ పత్తి అయినా ఇంకా వేరే పంటలు ఏమైనా సాగు చేస్తూ ఉంటారా?
పత్తి మొక్కజొన్న అన్న. పత్తి మొక్కజొన్న తోట వేస్తా ఉన్నా.
పత్తి, మొక్కజొన్న, మిరపతోట వేస్తా ఉంటారు.
మిరప తోట వేస్తాం అంతే.
ఇప్పుడు ఎన్ని రోజులు ఫీల్డ్ ఇదంతా కూడా?
ఇది ఫీల్డ్ వచ్చేసి ఒక నెల 45 రోజులు అయిందన్న అంతే.
నెల నలభై అంటే 45 రోజులు ఫీల్డ్, 45 రోజులు ఫీల్డ్ అవుతుంది అంతే.
40 45 రోజులు
మన జుపిటర్ స్ప్రే చేశారు ఇందులో
కాదు. దీంట్లో స్ప్రే చేసిన జాతికి 8 రోజులు అయింది స్ప్రే చేసి.
కరెక్ట్గా 8 రోజులు స్ప్రే చేసి.
8 రోజులు స్ప్రే చేసి
మీరు అసలు జుపిటర్ గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు?
ఒక తెలిసిన ఆయన తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్నాం.
అంటే వేరే వాళ్ళు స్ప్రే చేసిన దాన్ని చూసి మీరు తెచ్చుకున్నారు.
వేరే వాళ్ళ చూసి తెచ్చుకున్నాం అన్న.
ఎక్కడ తీసుకొచ్చారు ఇది జూపిటర్ని?
ఇది ఖమ్మంలో తెచ్చామన్న.
ఖమ్మంలో తీసుకొచ్చుకున్నారు.
ఖమ్మంలో తెచ్చాం.
ఎన్ని ఎకరాలు తీసుకొచ్చారు?
ఒక 11 ఎకరాలు తెచ్చామన్న.
మొత్తం 11 ఎకరాలు తీసుకొచ్చారు.
11 ఎకరాలు తెచ్చాము.
ఇప్పుడు 11 ఎకరాలకి వీళ్ళు జుపిటర్ తీసుకొచ్చారు. ఇది బిల్లు ఇప్పుడు భారత్ పెస్టిసైడ్ లో ఇదేగా.
అవునన్న. ఇదన్న.
ఇప్పుడు ఆల్రెడీ స్ప్రే చేయడం కూడా జరిగింది. ఒకసారి ఇది ఓపెన్ చేయన్న. ఇప్పుడు మొత్తం 11 ఎకరాలు స్ప్రే చేశారన్న.
11 ఎకరాలు చేశారన్న.
కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
కొట్టి ఇప్పుడు వాళ్ళకి 8 రోజులు 9 రోజులు అవుతుందన్న.
8 నుంచి 9 రోజులు అవుతుంది. ఒక 8-9 రోజులు అవుతుంది అంతే.
8 రోజులు అవుతుంది.
కొట్టక ముందు అసలు ఎంత హైట్ ఉండేదన్న తోట?
కొట్టక ముందు కొద్దిగా చిన్నగా ఉందన్న.
అంటే ఎంత హైట్? ఇప్పుడు ఈ మొక్క చూసినాం అనుకోండి, ఇక్కడ వరకు ఉంది.
కొంచెం చిన్న వరకు ఇక్కడ వరకే ఉందన్న. ఒక లెవెల్ వరకు ఉందన్న. అది కొట్టిన 4-5 రోజులకే గ్రోతింగ్ వచ్చిందన్న.
4-5 రోజులు గ్రోతింగ్ మంచి స్టార్ట్ అయింది.
4-5 గ్రోతింగ్ స్టార్ట్ అయింది. కొమ్మలు సైడ్ కొమ్మలు తెల్లదోమ పచ్చదోమ అసలు ఏం అవ్వపడకుండా పోయినాయి అన్న.
ఇప్పుడు నీ దాంట్లో పేను బంక ఏమైనా కనపడుతుందా?
అసలు ఏమి లేదన్న. మీరు చూసినా ఏం లేదు, అసలు ఏం లేదు.
తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏమీ లేదు.
మీరు చూసుకున్నా వీడియో తీసుకున్నా అంతే ఉండాలి.
ఇక్కడ ఆకు కింద గమనించండి మీరు ఒకసారి, ఇక్కడ చూపించన్న.
ఆకు కింద కాదు ఏమి లేదన్న.
ఆకు కింద ఇప్పుడు మెతకదనం ఉందా?
మెతకదనం ఉంది.
మెతకదనం ఉంది.
ఆ గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది. గ్రోతింగ్ అంటే సైడ్కే వచ్చిందా, పక్కకు కూడా పెరిగిందా?
సైడ్కి మొత్తం నా చెట్టుకు 4 పక్కల వచ్చిందన్న.
నాలుగు పక్కలు వచ్చింది.
చెట్టుకు 4 పక్కల వచ్చింది.
ఇప్పుడు ఒక్కసారి మనం గమనిద్దాం కింద. ఇప్పుడు మనకి గ్రోతింగ్ వస్తుందని చెప్పి అన్నావు కదా, మరి గ్రోతింగ్ తో పాటు గూడ కూడా రావాలిగా. అంటే ఉత్తి గ్రోతింగ్ వచ్చిన దానికేనంటే మనకేం ఉపయోగం ఉండదు.
గూడ కూడా వస్తుంది.
దాంతో పాటుగా కొమ్మ పెరుగుతున్న కొద్దిగా మనకి గూడ కూడా అనేది వస్తూ ఉంటేనే ఆటోమేటిక్ గా పూత అనేది క్రాప్ సెట్టింగ్ అనేది బాగా జరుగుద్ది.
గూడ కూడా వస్తుంది అన్న.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏ చెట్టు చూసుకున్నా కానీ నీకు గూడ అనేది బాగా వచ్చిందా?
గూడ బాగా వచ్చిందన్న.
ఇప్పుడు దగ్గర దగ్గర 8 రోజుల్లో నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఒక 2 అడుగులు పెరిగింది అంటున్నావు.
2 అడుగులు పెరిగిందన్న, ఖచ్చితంగా పెరిగింది.
మరి పెరిగిన దాన్ని బట్టి నీకు ఏమైనా గ్రీనిష్ వచ్చిందా లేకపోతే ఎరుపు రావడం ఏమైనా ఉందా?
ఎరుపు ఏం లేదన్న, మొత్తం గ్రీనిషే ఉంది.
ఇది మొత్తం చుట్టూ చూపించండి ఒకసారి.
చుట్టూ మీరు చూసుకున్నా అంతే ఉండాలి.
ఎక్కడైనా చూపించన్నా,
ఎరుపు అయితే లేదన్న.
మొత్తం 11 ఎకరాలు కూడా అంతే ఉంది రిజల్ట్.
మొత్తం 11 ఎకరాల రిజల్ట్ అంతే ఉంది. గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్ బాగుంది,
గూడ కల్లె మనకు కావాల్సింది ఇప్పుడు పూత, పూతలకి కళ్ళకి బాగుండాలి.
పోతా అంతే
ఇప్పుడు వచ్చింది అదే. మీరు వచ్చినా చూసుకున్నా అంతే ఉండాలి. మీరు వచ్చి చూశారు, నేనేం మాట్లాడలేరు.
అంతే ఉంటది.
కొట్టిన రైతు నేను చూశారు, చూసి వీడియో తీస్తాను అంతే.
ఇంక అసలు ఇప్పుడు ఇంకా పాడు చేసే అవకాశం లేదుగా.
పాడు చేసే లేదు అవకాశం.
ఎన్నిసార్లు కాంప్లెక్స్ చేసిన?
ఒక 2 సార్లు చేసిన,
2 సార్లు కాంప్లెక్స్ చేసిన, ఒకటే స్ప్రే అయినా ఇంకేమైనా స్ప్రేయింగ్ చేసిన?
ఒక్కటే స్ప్రే చేసిన అన్న.
జుపిటర్ ఒక్కటే కొట్టినాం.
ఇది ఒక్కటే కొట్టిన.
సో నార్మల్గా వేరే రైతులందరూ ఏం కొట్టారు?
నానో దాంతో పాటు నానో యూరియా కొట్టిన అన్న.
జుపిటర్ ప్లస్ నానో యూరియా రెండు కలిపి స్ప్రే చేసిన.
నానో యూరియా అంతే, ఏం కొట్ట మంచిగుందన్న, నాకైతే నచ్చింది.
రిజల్ట్ విషయంలో ఏమనిపించింది? 100% ధైర్యంగా రైతులకి ఏం చెప్పదలుచుకున్నాను? దీన్ని ధైర్యంగా రైతులు స్ప్రే చేసుకోవచ్చా? 10 మంది రైతులు
ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు. నేను ఇద్దరు ముగ్గురు చెప్పాను కూడా, ఇద్దరు ముగ్గురు చెప్పాను, ఎక్కడ దొరుకుతుందో చెప్పాను, తీసుకొచ్చుకోరు కూడా.
ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు రైతులు గురించి చెప్పి అడుగుతున్నారు రైతులు. ఇది హైవే పక్కనే ఉంది
హైవే పక్కన ఉందన్న. మా నాన్నగారు వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అందరూ చూస్తారు, ఎక్కడ తెచ్చినా ఏందని అడిగారు కూడా.
అడిగారు కూడా.
అడిగారు, కొట్టాను. కొడితే గ్రోతింగ్ బాగుంది, గూడలు మంచిగా వచ్చినాయి. వాళ్ళు ఎప్పుడు మోనో ఆర్త్రి కొడతారన్న, నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
అవును అవును,
ఎప్పుడు ఒకళ్ళు చెప్తే కొట్టాను అంతే.
బాగుంది రిజల్ట్ అయితే నచ్చింది మీకు.
గ్రోతింగ్ బాగా వచ్చింది, రిజల్ట్ బాగుంది. ఎరుపు అనేది ఎక్కడ ఒక్క చెట్టుకు కూడా లేదని చూపి
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ గోడ మీదకి వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు మన చిల్లీలో వసుధ స్ప్రే చేశారా?
వసుధ స్ప్రే చేయాలన్న. ఇప్పుడు
నార్మల్గా పోయిన సంవత్సరం చిల్లీలో వసుధ స్ప్రే చేశారు.
పోయినసారి చేశాను, పోయినసారి చేశాను.
వసుధ రిజల్ట్ ఎట్లా అనిపించింది మీకు?
దీని తర్వాత అదే అన్న కొట్టేది.
ఖచ్చితంగా ఇందులో కూడా కొడతారు.
ఇందులో కంపల్సరీ కొట్టాల్సిందే, కొట్టాల్సిందే.
100% వసుధ కొట్టే టైం ఇది. వచ్చి గోడంతా బాగా వచ్చింది, వచ్చిన గోడంతా కూడా పర్ఫెక్ట్ గా నీ క్రాప్ సెట్టింగ్ కావాలి అని అంటే వసుధానే ఒక ఎకరానికి నార్మల్ గా 45 రోజుల తర్వాత 50 రోజుల నుంచి కూడా ఎవరైతే రైతులు పోయినసారి మన చిల్లీలో ఎవరైతే వసుధ కొట్టి రిజల్ట్ పొందున్నారో ప్రతి రైతు కూడా ఖచ్చితంగా వసుధ స్ప్రే చేసుకుంటే ఎకరానికి 1 లీటరు. మీరు ఏ మందులైనా కలిపి స్ప్రే చేసుకుంటే, మన జూపిటర్ తీసుకుంటారా లేకపోతే మన సీస్మోన్ అని చెప్పేసి ఉంది పురుగు మందు, ఆ పురుగు మందులో కలిపైనా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే పురుగు మందు అనేది ఇప్పుడు అవసరం. ఇప్పుడు పూతలో ఏదన్నా మనకి ఈ గుడ్డు దశలో ఏమన్నా పురుగు ఏదన్నా ఉన్నా కూడా అంత క్లియర్ అయిపోద్ది.
గుడ్డు దశ పురుగు దశలు కానీ ఉన్నాయి కొడతాను, కలిపి కొడతా అన్న.
పచ్చదోమైనా లేకపోతే పచ్చ పురుగైనా లద్దె పురుగైనా పొగాకు చుట్టు పురుగు అంటారు, కత్తెర పురుగు అంటారు, ఇవన్నీ కూడా మనకి క్లియర్ అయిపోతా ఉంటే గులాబీ రంగు పురుగైనా కానీ ఆ టైంలో పురుగు మందు ఒకసారి కొట్టాలి, వసుధ ఒకసారి కొట్టుకోండి, అంతా కూడా మీకు పర్ఫెక్ట్ క్రాప్ సెట్ ఇది.
కత్తెర పురుగు ఖచ్చితంగా కొడతా అన్న. పురుగు మందు అయితే కంపల్సరీ కొట్టాల్సి, ఆ రెండు కలిపి కొడతా కంపల్సరీగా.
మళ్ళీ ఒకసారి వసుధ తర్వాత మన పురుగు మందు స్ప్రే చేస్తాడు, దాని తర్వాత అంతా కూడా మళ్ళీ ఒకసారి మనం ఈ ఫీల్డ్ విజిట్ చేద్దాం. విజిట్ చేసి మనం క్రాప్ టోటల్ కంప్లీట్ అయ్యే టైంలో మనం అన్నతోటి కూడా కలిపి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న కొంచెం ముందుకు రండి ఒకసారి, అక్కడ పెట్టండి. మనం ఇక్కడ గమనిద్దాం, అసలు ఫీల్డ్ కూడా గమనిద్దాం. మనం నిలబడ్డ దగ్గరే కాకపోయినా ఇంకా ఎక్కడ ఎట్లుందో గోడ అంతా కూడా మీరు గమనించి ఇక్కడ చూపించాను ఒకసారి. ఒక్కసారి మనం ఎట్లా అన్నట్టయితే ఇదంతా కూడా గోడే బ్రహ్మాండంగా సైడ్కి వచ్చి దగ్గర దగ్గర 1 2 3 4 5 6 6 గోడలు వచ్చినాయి. అంటే సైడ్ కూడా బ్రహ్మాండంగా పెరుగుతుంది. కింద కూడా గమనించవచ్చు మీరు, ఇక్కడ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మీరు ఇక్కడ కాయ సెట్ అయిపోయింది. 1 2 3 4 5 6 7 మీరు గమనించవచ్చు. ఇక్కడ 7 వరకు వచ్చినాయి. ఈ సైడ్ కూడా వస్తా ఉన్నాయి. ఎవరు కూడా ప్రతి రైతైనా గమనించాల్సింది ఇదే, మనకి సైడ్కి పెరుగుతుందా, తర్వాత గోడలు వస్తున్నాయా, గోడలు వచ్చిన గోడలు కూడా పర్ఫెక్ట్ గా ఉంటున్నాయా లేదా, అవునా కదన్నా?
బాగా వచ్చినాయి అన్న, కూడలు బాగా వచ్చినాయి. మనకు కావాల్సింది ఇప్పుడు ఏంటంటే కల్లె పూత, కాయపడే టైంకి.
అంతే.
ఇప్పుడు లాస్ట్ పడేది వేరన్న, అది మొత్తం పుచ్చి అవుతుంది.
అంతే.
ఫస్ట్ పడాలా, ఫస్ట్ పడ్డ కాపే మంచి గట్టిగా పడితే చాలన్న, ఏ బాధ లేదు.
మొదట్లో పర్ఫెక్ట్ అంతే. అంతే. ఈ టైంలో ఇప్పుడు వసుధ స్ప్రే చేసుకోండి, 100% మీకు బెస్ట్ ఉంటుంది. దిగుబడి అయితే వచ్చింది అంటావు
మంచి దిగుబడి వచ్చేది. దీంతో పాటు వసుధ కూడా కలిపి కొట్టాలి. నెక్స్ట్ స్ప్రే ఖచ్చితంగా కొడతాను అది.
అంతే. సో ఇదండి రైతు. వాస్తవంగా రైతుకి రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే అంత తొందరగా మన చేతిలోకి రానియడు. ఈ విధంగా చెప్పడు. ఇప్పుడు ఒకటనే కాదు, ఈ ఖమ్మంలో అయినా, మనం ఆదోని ఏరియా అయినా, తర్వాత కర్నూలు ఎమ్మిగనూరు అయినా, లేదంటే మనం మొన్న వెళ్ళి జనగామ ఏరియా అయినా, తర్వాత వరంగల్ కానీ, తర్వాత పెద్దపల్లి జిల్లా అయినా, మంచిర్యాల, ప్రతి చోట కూడా నిర్మల్ ఏరియా నుంచి మీకు త్వరలో ఒక వీడియో పెడతా, ఖచ్చితంగా చూడండి. ఆదిలాబాద్ నుంచి ఒక 20 ఎకరాల రైతుకి నేను పంపించా. ఆయన సంతోషం పట్లకి అక్కడ నుంచి వీడియో తీసి పెట్టిండు నాకు. అంటే అంత రిజల్ట్, అద్భుతమైన రిజల్ట్ మనకి జుపిటర్ అనేది పత్తులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకోండి, ఏదో ఒక దశలో ఖచ్చితంగా జుపిటర్ అనేది ఒకసారి స్ప్రే చేసుకోండి, దాని రిజల్ట్ చూడండి. వసుధ చేసుకోండి, దాని రిజల్ట్ చూడండి. మయూరి అయినా, మన అయితే సిస్మో ప్రొడక్ట్ అయినా ప్రతిదీ కూడా 100% ఆ రైతులకు లాభం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. రాజా గోల్డ్ కూడా త్వరలో మీకు దానికి సంబంధించిన రిజల్ట్ కూడా ఖచ్చితంగా చెప్తా ఉంటాం. ఈ సమాచారం మనం తెలియజేసింది రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు. నమస్తే.